హాయ్ అండి, welcome to Latha Rasam. మనము గాయత్రి మాతకు కొబ్బరి అన్నం చేస్తున్నామండి. ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా నెయ్యి వేసుకుందాం. పల్లీలు అండి, ఒక రెండు స్పూన్లు పల్లీలు. పల్లీలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. నేను పచ్చి కొబ్బరి మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. మీ దగ్గర పొడి కొబ్బరి ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు పోపులో వేసుకుని ఫ్రై చేసుకుందాం. రుచికి సరిపడా సాల్టు. మనం వేసుకున్న పచ్చి కొబ్బరి తురుము కొంచెం వేగాలి, ఒక రెండు నిమిషాలు. ముందుగానే వండి పెట్టుకున్నాం కదా, వేసేసి కలిపేద్దాం. అన్నం ముందుగానే వండుకున్నానండి, ఇది కలిపేసుకుందాం మంచిగా. అమ్మవారికి నైవేద్యంగా చేస్తున్నాం కదా. మీరు నేను నెయ్యి వేసాను కదండి, మీరు నెయ్యి నూనె అయినా వేసుకోవచ్చు. ఇలా చేస్తే త్వరగా అయిపోతుంది, అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు మంచిగా. ఇది మొత్తం బాగా కలిపేసుకుందాం. ఒక టూ మినిట్స్ ఉంచాలండి. కొబ్బరి అన్నం అయిపోయిందండి. స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, చాలా సింపుల్గా అమ్మవారికి కొబ్బరి అన్నం తయారు చేసుకున్నాము. మీరు కానీ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.